వైద్యులు ఉన్నారు జాగ్రత్త, అర్హత లేకుండా డాక్టర్లుగా చెలామణి. ఈ ఏడాదిలోనే మూడు వందల యాభై మంది పట్టివేత. సోషల్ మీడియాలోనూ అనర్హుల వీడియోలు, తాము చెప్పినట్లు చేస్తే రోగాలు మాయమంటూ ప్రచారం. ఇక వాస్తవం చెప్పాలంటే నిజంగా ఏదైనా పేరు మోసిన డాక్టర్ల అరే పెద్ద హాస్పిటల్ డాక్టర్ అని పోతారు, నిజంగా ఆ డాక్టర్ సర్టిఫికేట్ అనేది కొందరు డిస్ప్లే చేస్తారు. కానీ కొంతమంది అప్పుడప్పుడు గెస్ట్ లెక్క వచ్చిపోయే డాక్టర్ల గురించి అయితే పూర్తి వివరాలు కానీ ఏమీ ఉండవు. కొన్ని కొత్త కొత్త హాస్పిటల్లో కానీ ఇట్లాంటి వాళ్ళని తీసుకుంటారు. ఎందుకంటే డాక్టర్ల కొరత ఉన్నదని చెప్పి ఇంకా నకిలీ డాక్టర్లను ఏముందంటే ఈ రోజుల్లో గూగుల్లో కానీ యూట్యూబ్లో చూసి కూడా వైద్యం చేసే డాక్టర్లు తయారయ్యారు. దాని గురించి వార్త. వికారాబాద్ జిల్లా పరిగిలో గుండెపోటు గురైన రోగికి ఓ నకిలీ వైద్యుడు అధిక మోతాదు ఇంజెక్షన్ చేయడంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందారు. పరిగిలోని మరో నకిలీ వైద్యుడు ఎంబీబీఎస్ చదవకున్నా ఆ స్థాయి డాక్టర్గా చలామణి అవుతున్నారు. ఇప్పుడు ఇట్లాంటివి ఎక్కువ దొరుకుతాయి అంటే నేను అంతకుముందుకే చెప్పిన, ఎక్కువ డోసు ఉన్న ఇంజెక్షన్ తీసుకుంటే అది కిడ్నీల పైన ఉన్ను అదేవిధంగా హార్ట్ పైన పడడం వల్ల మల్టీ ఆర్గాన్స్ ఫెయిల్ అయ్యి చాలామంది చనిపోతారని చెప్పిన. ఇంకో ఇక్కడ ఈ నకిలీ వైద్యుడు ఏం చేసిన అంటే ఒక వ్యక్తి గుండెపోటుకు గురైన సందర్భంలో ఎక్కువ మోతాదు ఉన్న డోసేజ్ ఉన్న ఇంజెక్షన్ ఇస్తానని చనిపోయినట. గత నెలలో ములుగు జిల్లాకు చెందిన ఓ మహిళ నాలుగు నెలల గర్భంతో మంగపేటకు చెందిన ఆర్ఎంపీ వైద్యుని సంప్రదించగా అతను గర్భ విచ్ఛిత్తి మాత్రలు ఇచ్చాడు. అవి వేసుకున్నాక మహిళకు రక్తస్రావంతో పాటు కడుపు నొప్పి రావడంతో మరికొన్ని మాత్రలు ఇచ్చాడు. పరిస్థితి విషమించగా చివరకు వరంగల్ ఎంజీఎంలో ఆమెకు గర్భసంచి తొలగించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక చూసిండ్లా ఆర్ఎంపీ డాక్టరు పాపం ఒక గర్భిణీ వస్తే ఆమెకు గర్భ విచ్ఛిత్తి ట్యాబ్లెట్స్ ఇచ్చిండట. వారి దుర్మార్గుడు, వానికి వైద్యం రాకపోతే వేరే హాస్పిటల్కు రిఫర్ చేయాల్సింది పోయి ఇంకా మళ్ళీ వేరే ట్యాబ్లెట్ ఇస్తే మొత్తానికి గర్భసంచి తీసేయాల్సింది. ఇంకా జీవితకాలంలో నాకు పిల్లలు పుట్టని పరిస్థితి. ఇక ఇట్లా తెలిసి తెలియని వైద్యంతో ప్రజల ప్రాణాలకు ముప్పు చే చేస్తున్నారు ఇట్లాంటి వాళ్ళు. వాస్తవానికి అసలు జిల్లాలో district medical officer, health officer కూడా ఈ ఆర్ఎంపీ డాక్టర్ల పైన కట్టడి చేయాలి. వాళ్ళేదో ఒక యూనియన్ పెట్టుకొని ఆర్ఎంపీ పిఎంపీ అని చెప్పి ఒక యూనియన్ పెట్టుకొని వాళ్ళకు అసలు ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేయాలని, దెబ్బ తగిలితే పట్టి కట్టడము లేకపోతే ఫస్ట్ ఎయిడ్ చేయడము అట్లాంటివి చేయాలి తప్ప వాళ్ళే ఎంబీబీఎస్ డాక్టర్ లెక్క ఒక పెద్ద పెద్ద ఏది బెడ్లు వేసుకొని ఒక నాలుగైదు బెడ్లు వేసుకొని అందులో గ్లూకోజ్లు పెట్టి అందులో పడుకోబెట్టి గ్లూకోజ్లు పెట్టడం, ఇంజక్షన్లు చేయడం, ఈయనే పెద్ద ఎంబీబీఎస్ డాక్టర్ లెక్క ప్రిస్క్రిప్షన్ రాసి మందులు మళ్ళీ ఆ చీటిని పక్కనే వాళ్ళే పెడతారు. దానికి లైసెన్స్ ఉండదు, ఏముండదు. బయటికి మాత్రం ఆర్ఎంపీ క్లినిక్ లేకుంటే లోపల పోతే పెద్ద మెడికల్ షాప్ ఉంటుంది. ఇంకా పెద్ద పెద్ద వాస్తవానికి ఇంకో ఇట్లాంటి వాళ్ళని నమ్మి ఏదో వంద రూపాయల నూట యాభై రూపాయల ట్రీట్మెంట్ అయిపోతాను పోతే చివరికి ప్రాణాలకి వచ్చే ప్రమాదం ఉంది. ఇలాంటి అర్హత లేకుండా వైద్యుడిగా చలామణి అవుతున్న ఎందరో.
ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. కొందరు మరో అడుగు ముందుకేసి తమ వీడియోల్లో చెప్పినట్టు చేస్తే మీకు రక్తపోటు, మధుమేహం, ఇతర వ్యాధులు అనేవి లేకుండా పోతాయంటూ ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, వాట్సాప్ల ద్వారా ఆకర్షిస్తూ అమాయకుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. వారు చెప్పినవన్నీ పాటించడమే కాకుండా స్టేటస్ పెట్టుకొని ప్రచారం చేయడంతో మరికొంత ప్రజలు నకిలీ వైద్యుల వలలో పడుతున్నారు. రాష్ట్రంలో నగరాలు, పల్లెలనే తేడా లేకుండా ఇలాంటి వారు కుక్కలుగా పుట్టుకొస్తున్నారు. వీరికి వైద్య పట్టా లేకున్నా ఇంగ్లీష్ వైద్యం, ఆయుర్వేదం, హోమియో డాక్టర్లమంటూ సామాజిక మాధ్యమాల ద్వారా అమాయకులను వంచిస్తున్నారని తెలంగాణ వైద్య మండలి వైద్యులు చెప్తున్నారు. నిజంగా పెద్ద పెద్ద సర్టిఫైడ్ డాక్టర్లు అయితే ఎవరు ఆ వీడియోల ముందు కూర్చొని చెప్పేంత టైం వాళ్ళకు ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్క నిమిషానికి ఒక్కొక్క పేషెంట్ని చూసేంత పెద్ద పెద్ద డాక్టర్లు తయారై ఉంటారు. వాళ్ళు లక్షల్లో కోట్లలో సంపాదన ఉంటుంది. వాళ్ళు ఇట్లా ఈ టైం పాస్కి వచ్చి ఫేస్బుక్లో అలా వీడియోలు పెట్టి ఇంకో ఈ విధంగా చేస్తే మీ సామర్థ్యం పెరుగుతుంది, ఈ విధంగా చేస్తే మీ బాడీలో కొవ్వు కరుగుతుంది, ఈ విధంగా చేస్తే లివర్ ఫంక్షన్ బాగుంటుంది, హార్ట్ ఫంక్షన్ బాగుంటుంది అని చెప్పి సోది సుత్తి పురాణం వాళ్ళు చెప్పరు. ఇంకా కొన్ని యూట్యూబ్ ఛానల్లో పనికి మాల రేటింగ్ పేస్ రేటింగ్ కోసం మాది పెద్ద ఛానల్ అనుకునేటోళ్ళు మైక్ పట్టుకపోయి తీసుకుపోయి ఆడ పెట్టి ఇంకా చెప్పండి డాక్టర్ గారు అంటే వాడు నిజంగా ఎంబీబీఎస్ చదువుకున్నాడో లేదో వాళ్ళకు కూడా తెలుసో లేదు, కానీ ఇంకా సుత్తి పురాణం అంతా చెప్తా అంటారు. నిజంగా హెల్త్ గురించి అనుడితోటే చాలామంది ఏం చేస్తారంటే ఇదేదో ఇందాం, ఈ రోజుల్లో హెల్త్ కాన్షియస్ బాగున్నది కాబట్టి ఇది ఏదో ఇందాం అనేటోళ్ళు బాగుంటారు. ఇంకా వాళ్ళు డాక్టర్ కాదు ఏం కాదు, పెద్ద పెద్ద ఎంబీబీఎస్, ఎఫ్ఆర్సిఎస్, ఎండి డాక్టర్ల కన్నా పెద్దగా లెక్చర్ ఇస్తా అంటే మనం గొర్రెల లెక్క ఎన్నుకుంటుంటా అంటాం. అట్లాంటివన్నీ బంద్ చేయండి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు హాస్పిటల్ పోండి, సర్టిఫైడ్ డాక్టర్ దగ్గర పోయి ట్రీట్మెంట్ తీసుకుని తప్ప ఇంకా సొంత వైద్యం మన ఆరోగ్యానికి చేటు అన్నట్టుగా ఈ వీడియోలలో చూసిన వైద్యం చేసుకుంటే మాత్రం చాలా తప్పు. కొన్ని యూట్యూబ్ ఛానల్లో ఆయుర్వేదం గురించి చెప్పి నిజంగా ఏదన్నా మొక్కల ద్వారానో పండ్ల ద్వారానో అంటే ఏదో అనుకోవచ్చు, ఒక ఫ్రూట్ తింటే ఆరోగ్యం ఉంటుంది, అది తప్పు లేదు. కానీ ఈ టాబ్లెట్లు వేసుకోవాలి, ఇది చేసుకోవాలంటే మాత్రం అక్కడ ప్రిస్క్రిప్షన్ లేకుండా సొంత ట్రీట్మెంట్ తీసుకుంటే చివరికి ప్రాణాలు గాల్లో కలిసే ప్రమాదం ఉంది. దీని గురించి మళ్ళీ ఇంకా రెండో పేజీలో కూడా ఇంకా వార్త రాయడం జరిగింది. నకిలీ వైద్యులు ఉన్నారు జాగ్రత్త. ఒకవైపు వాడవాడలా నకిలీ వైద్యులు పుట్టుకొచ్చి ప్రజల ప్రాణాలతో చెలగమటమాడుతుండగా, మరోవైపు సోషల్ మీడియాలో నకిలీ వైద్యులు కొత్త రకాల మందులను, డైట్లను సూచిస్తూ వైరల్ అయ్యేలా చూస్తుండడం, వాటి బారిన ప్ర ప్రజలు పడుతుండడం ఆందోళన కలిగించే అంశం. ఈ మధ్య న్యూట్రిషన్, డైటీషియన్స్ అనే వాళ్ళు కూడా ఇంకా పొద్దునే లేస్తే ఇది తినాలి, మధ్యాహ్నం ఇది తినాలి, ఈవినింగ్ ఈ స్నాక్స్ తినద్దు, ఇంకో ఈ విధంగా డైట్ మెయింటైన్ చేయాలంటే లాస్ట్కు అసలు ఏం తినకుండా ప్రజలు చనిపోయే పరిస్థితి కూడా వచ్చింది. అది కరెక్ట్ డైటీషియన్ అవునో కాదో తెలియకుండా వాళ్ళు ఎప్పటికీ పాటిస్తూ అంటారు. అది కూడా అనారోగ్యానికి చేటు, అది ఆరోగ్యానికి చేటు చేసి అనారోగ్య పాలవుతారు. వారి బారిన ప్రజలు పడుతుండడం ఆందోళన కలిగించే అంశం. ధనార్జనే ధ్యేయంగా మిడిమిడి జ్ఞానంతో మీరు అందిస్తున్న వైద్యానికి పలు చోట్ల పిల్లలు, గర్భిణులు, వయోధికులు సహా పలువురు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. వి రాంబాబు అనే వ్యక్తి ఎలాంటి అర్హత లేకున్నా ఇన్స్టాగ్రామ్లో డాక్టర్గా చలామణి అవుతుండగా మెడికల్ కౌన్సిల్ అధికారులు ఈ నకిలీ నకిలీ వైద్యుడిని ఇటీవల హైదరాబాద్లో పట్టుకున్నారు. ఇలాంటి నకిలీలపై తెలంగాణ వైద్య మండలికి ఫిర్యాదులు వెల్లువెత్తడంతో సోదాలు చేపట్టారు. ఈ ఒక్క ఏడాదిలోనే ఏకంగా మూడు వందల యాభై మందికి పైగా పట్టుబడ్డారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో స్పష్టమవుతుంది. ఇష్టారీతిన మందులు ఇస్తూ రాష్ట్ర వైద్య మండలిలో నమోదైన అర్హులైన డాక్టర్లు డెబ్బై వేల మంది వరకు ఉన్నారు. మరోవైపు వేల సంఖ్యలో అనర్హులు వైద్యం పేరిట వ్యాపారం చేస్తున్నారు. మందుల దుకాణాలతో కుమ్మక్కవుతూ ఇష్టారీతిన ఔషధాలను సిఫారసు చేస్తున్నారు. ఇక్కడ ఇంకో వార్త చెప్పాలి. డాక్టర్ ఇష్టం ఉన్నట్టు ప్రిస్క్రిప్షన్ ఎందుకు రాస్తాడండి అని అంటే, ఈయన ఎంత మెడిసిన్స్ రాస్తే ఓ వెయ్యి రూపాయల మెడిసిన్ రాసిండు అనుకో, అందులో ఒక త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనే కమిషన్ వస్తుంది. అంటే ఈ యొక్క మందుల కంపెనీ నుంచి, ఆ మెడికల్ షాప్ నుంచి ఈయనకు కమిషన్ వస్తుంది. ఒకవేళ అవసరం ఉన్నా లేకపోయినా సిటీ స్కాన్ రాస్తే ఎంత అవుతుంది అంటే, అసలు సిటీ స్కాన్కు మూడు వేల రూపాయలు తీసుకోవాల్సిన కాడ ఆరు వేలు తీసుకుంటారు. ఆ మూడు వేల రూపాయల కమిషను డాక్టర్ పంపిస్తారు. ఇక నస్తే చాలు. ఇక ఈ డాక్టరు ఒకప్పుడు నాడి చూసి ఆరోగ్యం ఎలా ఉందో చెప్పే వైద్యశాస్త్రంలో అంత నిపుణులు ఉన్నారు. ఇప్పుడు కనీసం నాడి కాదు కదా, ఇన్ని వందల రకాల ఇంత టెక్నాలజీ పెరిగినా కూడా వందల రకాల టెస్టులు చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ అన్నీ చూసి మీకు ఏం లేదండి, ఇంకో ఈ మందులు వాడండి అని చెప్పి ఒక ఐదు వేల రూపాయల మందులు రాస్తారు. సిటీ స్కాన్ రాస్తారు, ఎంఆర్ఐ రాస్తారు, ఈసీజీ రాస్తారు, అన్ని బ్లడ్, అన్ని టెస్టు, షుగరు, యూరిన్ అన్ని టెస్టులు రాసిన తర్వాత అంత అయిపోయినాక ఇంకా మొత్తం ఒక పదివేల బిల్లు వచ్చినాక నాకు రావాల్సిన కమిషన్ వచ్చినాక మీరు అంతా బాగా ఆరోగ్యంగా ఉన్నారు అని చెప్తారు. ఒక అట్లాంటి నకిలీ డాక్టర్లు ఉన్నారు. ఎంత మందులు రాస్తే అంత కమిషన్ అంట. అనారోగ్యంతో తమ వద్దకు వచ్చేవారి అవసరానికి మించి యాంటీబయాటిక్స్, స్టీరాయిడ్స్, నొప్పి మాత్రలు ఇస్తుండడంతో రోగులు తీవ్ర అస్వస్థతకు గురై కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. కొందరు నకిలీ వైద్యులు సొంత క్లినిక్లు ఏర్పాటు చేసుకొని నిబంధనలకు విరుద్ధంగా అన్ని రకాల వైద్య పరీక్షలు కూడా చేస్తున్నారు. హైదరాబాద్లో ఒక్క మల్కాజ్గిరిలోనే పది మంది నకిలీ వైద్యుల గుట్టు రట్టయింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అర్హత లేకుండా చికిత్సలు చేస్తున్న నలభై ఒక్క మందిపై అధికారులు కేసులు నమోదు చేశారు. రాష్ట్రంలో పలుచోట్ల ఆర్ఎంపీలు, పీఎంపీలు కూడా తండాలు, ఏజెన్సీ ప్రాంతాల్లో కొందరు ఆర్ఎంపీలు అమాయక మహిళను గర్భవిచ్ఛిత్తికి ప్రోత్సహిస్తున్నారు. కొందరు ఆయుర్వేదం, హోమియో వంటి డిగ్రీలు పొంది ఇంగ్లీష్ వైద్యం చేస్తున్నారు. ఇక అదేమో బీఎస్సీ హోమియో సైన్స్ ఉంటుంది, వాళ్ళేమో చేసేది బీఎస్సీ ఆయుర్వేదిక్ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఎంబీబీఎస్ డాక్టర్ల కంటే చాలా కింది స్థాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా స్టెథోస్కోపు ఉంది కదా, నాకు సర్టిఫికేట్ ఉంది కదా అని చెప్పి వీళ్ళు అల్లోపతి వైద్యం చేస్తారు, ఇంగ్లీష్ మెడిసిన్స్ రాస్తారు. ఇంకా పెద్ద పెద్ద ఎంబీబీఎస్, ఎండీ లాంటి వైద్య ట్రీట్మెంట్ కూడా ఇస్తారు. అది కూడా తప్పే. నీకున్న నువ్వు డిగ్రీ చదివితే పీజీ ఎలిజిబుల్ ఎట్లయితావు, కాదు కదా. సో అట్లనే ఈ వైద్య విద్యలో కూడా ఎంబీబీఎస్, అదేవిధంగా బ్యాచిలర్ ఆఫ్ హోమియో సైన్సు, ఈ ఆయుర్వేదిక్ సైన్సు, యునాని అని ఉంటాయి. వాడు ఏ సర్టిఫికేట్ ఉందో ఆ ట్రీట్మెంటే చేయాలి. యునాని వైద్యం చేసేవాడు వచ్చి ఏ అలోపతి వైద్యం చేస్తా అంటే అది కరెక్ట్ కాదు. ఇంకో ఈ విధంగా ఇంకా గర్భిణీల కట ఇంకో ఈ తండాల ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతాల్లో పాపం వాళ్ళు చాలా పేదరికం, పేదలు ఉంటారు కాబట్టి వాళ్ళు ఎవరి దగ్గరికి పోవాలో తెలియక ఆర్ఎంపీల దగ్గరికే పోతారు. వాళ్ళు ఇచ్చే అరకొర వైద్యంతో గర్భ విచ్ఛిత్తి జరిగి మహిళలు చనిపోయే పరిస్థితి ఉందంట. సో డబ్బులు లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పోయి ట్రీట్మెంట్ తీసుకోండి. గవర్నమెంట్లో కనీసం ఎంబీబీఎస్, ఎండీ చదివిన మంచి పెద్ద డాక్టర్లు ఉంటారు, కొంత వాళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు ఉంటారు. ఈ ఆర్ఎంపీల కన్నా గవర్నమెంట్ డాక్టర్ దగ్గర పోవడం బెటరు. ఉదంతాలెన్నో. మంచిర్యాల జిల్లాలో పదేళ్ల చిన్నారికి వైరల్ జ్వరం రావడంతో తల్లిదండ్రులు ఓ వైద్యుడి వద్దకు తీసుకెళ్లగా హైడోసు ఇంజెక్షన్ ఇవ్వడంతో ఆ బాలిక కన్నుమూసింది. మహబూబాబాద్ జిల్లా హరిపిరాలలో ఓ బాలిక బాలికను జ్వరం వాంతులతో ఓ క్లినిక్కు తీసుకెళ్లారు. అక్కడి వైద్యుడు సెలైన్ పెట్టి నాలుగు ఇంజెక్షన్లు ఇవ్వడంతో ఆమె అపస్మారక స్థితికి చేరుకుంది. దీంతో ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఆమె మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. ఇక్కడ చూసిండ్లా, ఇది మంచిర్యాల జిల్లాలో కూడా ఒక పాపకు జ్వరం వచ్చినప్పుడు ఓ వైద్యుని దగ్గరికి వెళ్తే హైడోస్ ఇంజెక్షన్ ఇచ్చిండు. ఇది నాకు తెలిసి దగ్గర ఒక మున్సిపాలిటీ ప్రాంతంలో జరిగింది. ఆర్ఎంపీ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల కూడా ఇట్లా జరిగింది. వాళ్ళ హాస్పిటల్ పంపిస్తే కూడా హైడోస్ ఇస్తే ఇట్లా జరిగిందని చెప్తుంది. ఇంకో అమ్మాయికేమో వాంతులతోని క్లినిక్కి వెళ్తే నాలుగు సెలైన్ పెట్టి నాలుగు ఇంజక్షన్లు ఇచ్చినట్ట. వాడేమన్నా మనిషేనా? అసలు ఒక ఇంజక్షన్ చేయడమే కష్టం. ఈ వాస్తవాన్ని చెప్పాలంటే నిజంగా ప్రజలు ఆరోగ్యం బాగుపడాలంటే తక్కువలో తక్కువ కొంత ట్యాబ్లెట్ తీసుకోవడం బెటర్ తప్ప ఇంజక్షన్ తీసుకోవద్దు. ఈ సెలైన్కు ఇంజక్షన్ పెట్టి ఒకవేళ బీపీ బాగా ఉన్నప్పుడు ఈ సెలైన్ పెట్టి ఇంజక్షన్ వేసినా అనుకో బాడీ అంతా చచ్చిపడిపోతుంది, పెరాలసిస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చాలామందికి పెరాలసిస్ వాళ్ళకు తెలియక కొంతమంది ఆర్ఎంపీ డాక్టర్లు వచ్చుడితోటే సూది గుచ్చినామా లేకపోతే ఇంకా చాతనైతులే అంటే సెలైన్ పెట్టినామా ఇంకో రెండు ఇంజక్షన్లు వేసినామా అన్నట్టు చూస్తారు. దానివల్ల ఏమవుతుందంటే అప్పుడప్పుడు రక్తం అనేది ఏమైతుందంటే చల్లబడిపోయి మనిషి చచ్చిపోయేటట్టు అయిపోతాడు. అర్థమైందా? సో పక్షవాతం కూడా వస్తుంది, బ్రెయిన్ డెడ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. తెలిసి తెలియని వైద్యం చేసే వాళ్ళు ఉంటారు కొంతమంది, ఏదో ధనార్జన ధ్యేయంగా పనిచేసే ఆర్ఎంపీలు ఉంటారు. అట్లాంటివి చేయించుకోవద్దు. సో మంచి సర్టిఫైడ్ డాక్టర్ దగ్గరికే పోవాలి. డబ్బులు ఎక్కువైతే అని అను మీరు బాధపడరు అనుకో, చివరికి ప్రాణాలు గాల్లో కలుస్తాయి. దాడులు ముమ్మరం చేశాం. గత కొన్ని నెలలుగా నకిలీ అర్హత లేని వైద్యులపైన దాడులు ముమ్మరం చేసినట్టుగా రాష్ట్ర వైద్య మండలి chairman doctor K Mahesh Kumar తెలిపారు. నకిలీ వైద్య వ్యవస్థ నియంత్రణకు జాతీయ వైద్య కమిషన్కి కూడా పలు సిఫార్సులు చేసినట్టుగా చెప్పారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. నకిలీ వైద్యుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. చికిత్స పొందడానికి అర్హులైన వైద్యులనే సంప్రదించాలి. అర్హత లేని వైద్యులను గుర్తిస్తే anti quackery T S M C at the rate online T S M C dot ఇన్కి mail ఫిర్యాదు చేయమని అంటున్నారు. సో ఎన్ఎంసీ చట్టం ప్రకారం అర్హత లేకుండా వైద్యం చేస్తే ఏడాది జైలు శిక్ష, రూపాయలు ఐదు లక్షల జరిమానా ఉంటుంది. తీవ్రతను బట్టి కేసులు పెరుగుతాయని రాష్ట్ర వైద్య మండలి వైస్ చైర్మన్ డాక్టర్ శ్రీనివాస్ తెలిపారు. ఇక్కడ ఎవరన్నా మెడికల్ చట్టం ప్రకారం నేషనల్ మెడికల్ ఆ, స్కీమ్ చట్టం ప్రకారం ఎవరన్నా చట్ట ప్రకారం అర్హత లేకుండా వైద్యం చేస్తే ఏడాది జైలు శిక్ష. ఇంకా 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 దగ్గర పెట్టుకోండి, ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి. ఎవరన్నా అనర్హత ఉన్నవాడు ఎవడన్నా వైద్యం చేస్తే సంవత్సరం జైలు శిక్ష, ఐదు లక్షల రూపాయల జరిమానా వేస్తారట ఎన్ఎంసీ చట్టం ప్రకారం. చాలామందికి ఇట్లాంటి వార్తలు తెలియక, విషయాలు తెలియక అమాయక జనాలు బలైపోతున్నారు. అసలు మెడి ఈ యొక్క ఆర్ఎంపీలను పిఎంపీలను కట్టడి చేయాలి. ఏమనంటే మాకు సంఘం ఉంది, మమ్మల్ని ఇట్లా అంటున్నారా అంటే మీరు ఏవటి ప్రాణాలు పోతున్నారు అబ్బాయి. మరి మీరు ఏవటి ఆ పోయిన ప్రాణాలు మీరు తీసుకొచ్చిస్తారా? ఓ లక్ష రెండు లక్షలు ఇచ్చి చేతులు దులుపుకుంటారు. మరి పోయిన ప్రాణం ఎవరు తీసుకొస్తాడు? మీ ఇంట్లో ప్రాణం పోతే మీరు గట్టిన చేతులు కూర్చో కట్టుకొని కూర్చుంటారా? సిగ్గుండాలే. భయ- పైసల కోసం ఈ వృత్తి కాకుండా ఇంకో వృత్తి చేసుకోవాలి తప్ప సామాన్య మీకు ఫస్ట్ ఎయిడ్ చేయండి, శక్తికి మించిన వైద్యం చేసి మనుషుల ప్రాణాలు తీయకండి. ఇక యూట్యూబ్లల్లా ఫేస్బుక్లల్లా మేము డాక్టర్ అని వైట్ డ్రెస్ వేసుకొని స్టెతస్కోప్ పెట్టుకొని వాడు చెప్పే సొల్లంతా వినకండి, ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. ఇంకో ఇది వార్త. ఇంకో నకిలీ వైద్యుల వల్ల ఈ విధంగా జరుగుతుందని చెప్పి ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇది అందరికీ ఉపయోగపడే వార్త కాబట్టి దీన్ని లోతుగా విశ్లేషణ చేయడం జరిగింది. ప్రజలు అప్రమత్తంగా ఉండండి. వందకో నూట యాభై రూపాయలకో ఆరోగ్యం బాగుపడుతుందని పోతే చివరికి ఉన్నదంతా ఊడ్చుకపోతుంది, ప్రాణాలు కూడా దక్కని పరిస్థితి వస్తుంది.